అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మా సోదరులకు హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. సోదరులారా, రంజాన్ నెల చాలా పవిత్రమైన నెల. ఇస్లాం ధర్మాన్ని అనుసరించే వ్యక్తులు 11 నెలలు వాళ్ళు జీవించేది వచ్చే ఈ 12వ నెల కోసం. రంజాన్ నెలలో అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్ని నాజిల్ చేసిన నెల. అదేవిధంగా మనిషి తన జీవిత కాలంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, సుఖాలు, అన్ని రకాల జీవితాన్ని గడిపిన తర్వాత కూడా అతను అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అదేవిధంగా ఇక్కడ ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో అల్తాఫ్ గారు మరియు ఎవరైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఏర్పాటు చేసిన ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి వచ్చేసిన మా హిందూ సోదరులకు, అదేవిధంగా మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అల్తాఫ్ తోడు పనిచేసే సహచర ఉద్యోగస్తులకు, వాళ్ళ అధికారులకు ఇస్లాం మార్గంలో అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క కరుణ కటాక్షాలు, శుభాలు మీ మీద, మీ కుటుంబం మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. సోదరులారా, రంజాన్ నెల అనేది చాలా పవిత్రమైన నెల. రంజాన్ నెల యొక్క పవిత్రత గురించి కేవలం ముస్లింలకే కాదు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన ఆవశ్యకత ప్రతి ముస్లిం మీద ఉంది. రంజాన్ అనేది ఏదో మనం ఒక్క పొద్దులు ఉన్నాము, సహరీ చేసినాము, ఇఫ్తార్ చేసినాము, ఇఫ్తార్ విందు చేసేసినాము, 10 మందికి తినిపించేసినాము, అక్కడికి రంజాన్ నెల అయిపోద్దనే భావనలో నుంచి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. రంజాన్ నెల అనేది మనము మన జీవిత కాలంలో చేసిన తప్పులకు అల్లా దగ్గర నేరుగా క్షమాపణ కోరుకునే మాసాన్ని రంజాన్ మాసం అంటారు. మనం చూస్తుంటాం సొసైటీలో దర్గాలని చెప్పి, వేప చెట్ల దగ్గర జెండాలు కట్టి, ఇవన్నీ కూడా ఇస్లాంలో లేవు. ఇస్లాంలో మనకు సృష్టికర్త ఒక్కడే, అల్లా సుబ్హానహు వ తఆలా. అతను సర్వ సృష్టికి అధిపతి అని నమ్మే వాళ్ళని ముస్లింలు అంటారు. మొహమ్మద్ ప్రవక్తను చివరి ప్రవక్త, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే ఉన్నారో అల్లా యొక్క చివరి ప్రవక్త లాగా ఆ విశ్వాసాన్ని మేము కనబరిచిన వాళ్ళని ముస్లింలు అంటారు. ఇంకొకటి ఏంటంటే, ఇస్లాం ధర్మం అనేది ఎక్కడ కూడా ఇతర ధర్మాలకు కానీ, ఇతర మతాలకు కానీ, ఇతర దేవీ దేవతల గురించి అసభ్యకరంగా కానీ, వాళ్లకు ఉన్నారా లేదా, వాళ్ళు దేవీ దేవతలు అవునా కాదా అని కూడా చెప్పే పర్మిషన్ ఇస్లాం ధర్మం ఇవ్వదు. ఇస్లాం ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే, మన ధర్మాన్ని మనం ఆచరించుకుంటూ ఇతర ధర్మాలను గౌరవించడమే ఇస్లాం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఒక మనిషి తన జీవిత కాలంలో అతను పడిన కష్టాలు కానీ, అతను పడిన ఇబ్బందులు కానీ, అతను తెలిసి తెలియక చేసిన తప్పులను అల్లా దగ్గర నేరుగా క్షమాపణ కోరుకునే మాసాన్నే రంజాన్ మాసం అంటారు. ఈ రంజాన్ మాసంలో మనం ఫాస్టింగ్ ఉంటాం, ఒక్కపోద్దు ఉంటాం. సహరీ చేసినప్పటి నుంచి ఇఫ్తియారీ దాకా కనీసం లాలాజలాన్ని కూడా మా గొంతులో నుంచి లోపలికి వెళ్లకుండా ఆ కఠోరమైన దీక్షలో కూర్చొని అల్లాకు ప్రవక్త గారికి ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తారు రంజాన్ నెలలో. అదేవిధంగా రంజాన్ నెలలో మనకున్న ఏదైతే మన డబ్బులు ఉంటాయో దాంట్లో నుంచి మనం జకాత్ ఫిత్రా తీయాల. ఈ రోజు మనం ప్రభుత్వం వాళ్ళు మనం ఏదైనా సంపాదన సంపాదిస్తే ట్యాక్స్ కట్టమంటారు. కానీ 1450 సంవత్సరాల ముందు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముస్లింలలో ఉన్న ధనికులు వాళ్ళు సంపాదించిన సంపాదనలో నుంచి కొంత భాగాన్ని తీసి పేదలకు వాళ్ళ వెల్ఫేర్ గురించి ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ముస్లిం మీద పెట్టినారు. అదేవిధంగా జకాత్, మనం ఏదైతే ఈ ఫిత్రా జకాత్ చేస్తున్నామో ఆ ఫిత్రా జకాత్ అనేది ఎవరైతే పేదరికంతో అల్లాడుతుంటారో, ఎవరైతే అనాథులు ఉంటారో, ఎవరైతే వితంతులు ఉంటారో, ఎవరైతే రోగాల బారిన పడి ఉంటారో, ఎవరైతే తినడానికి తిండి ఉండదో, ఎవరి బిడ్డలైతే చదువుకోవడానికి అవకాశం ఉన్నా కానీ చదివించడానికి డబ్బులు లేకుండా ఉంటారో, అటువంటి వ్యక్తులకు కులాలకు మతాలకు అతీతంగా వాళ్లకు సహాయం చేయమని చెప్పి మాకు ఇస్లాం బోధించి ఉంది. అల్లా సుబ్హానహు తాలా కేవలం ముస్లింలకే అల్లా సుబ్హానహు తాలా కాదు, రబ్బుల్ ముస్లిమీన్ కాదు, రబ్బుల్ ఆలమీన్ అంటే ఈ విశ్వానికి సృష్టికి సృష్టికర్త. ఇంకొకటి ఏంటంటే పెద్దలు వచ్చి ఉండారు, అకార్డింగ్ టు ఖురాన్, ఖురాన్ ప్రకారము 1,24,000 మంది ప్రవక్తలు ఈ సృష్టిలో వచ్చి ఉంటారు. అందులో 25 మంది ప్రవక్తల పేర్లను ఖురాన్లో పొందుపరిచి ఉంటారు. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో చెడు నుంచి సమాజాన్ని మంచి వైపు తిప్పే ప్రయత్నం చేసే వాళ్ళని ప్రవక్త అంటాము. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కన్నా ముందు జీసస్ వచ్చారు, మోసెస్ వచ్చారు, ఇబ్రాహీం అలైహిస్సలాం వచ్చారు, ఈ విధంగా అందరూ వచ్చారు. ఎవరు ఏ ధర్మం తీసుకున్నా కానీ, హిందూ ధర్మం తీసుకున్నా కానీ, దేవుడు అనేవాడు, సృష్టికర్త అనేవాడు శూన్యంలో ఉంటాడు. సృష్టికర్త అనేవాడు శూన్యంలో ఉంటాడు. ఆ శూన్యంలో ఉన్న వాడిని మేము ప్రసన్నం చేసుకోగలిగినప్పుడే మనకు మన జీవితం సార్థకమవుతుంది అనేది హిందూ ధర్మం నేర్పిస్తుంది. అదేవిధంగా ఏ దేవుడు కూడా ముక్కోటి దేవతలున్న మా హిందూ సోదరులు ఈ రోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా నవ్వుతూ సంతోషంగా కళకళలాడుతున్నారంటే అది ముస్లింల గొప్పతనం అని నేను చెప్పను, కానీ హిందువుల మంచితనం అని నేను చెప్తాను. ఎందుకంటే ఈ సొసైటీలో ఇంతమంది ఇటువంటి భారతదేశంలో రకరకాలుగా మతోన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నము, రకరకాలుగా ఇతర ధర్మాల మీద రకరకాలుగా విమర్శలు చేస్తున్నా కానీ ఎక్కడ కూడా ఎవ్వరు కూడా మీ కులం ఏంది, మీ మతం ఏంది, మీ గోత్రం ఏందని ఏ హిందూ సోదరుడు మాకు అడగడు. ఎప్పుడైనా మనం వాళ్ళ దగ్గర ఏదైనా పోతే వాళ్ళకు చేతనైన సహాయం మాకు చేస్తారు. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఈ భారతదేశం అనేది ఒక మంచి ఫ్లవర్ వేజ్ లాంటిది.
ఒక మంచి ఫ్లవర్ వేజ్ లాంటిది. ఒక ఫ్లవర్ వేజ్ లో రెడ్ కలర్ పువ్వులు కానీ ఉంటే అది రెడ్ కలర్ అయిపోద్ది, వైట్ కలర్ పువ్వులు కానీ అయితే వైట్ కలర్ అయిపోద్ది. అది కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ఒక ఫ్లవర్ వేజ్ లో అన్ని రకాల పువ్వులు కానీ ఉంటే అటు పోయే ప్రతి ఒక్కరు కూడా చాలా అందంగా ఉందని చూస్తారు. అదే భారతదేశంలో అన్ని కులాల మతాల సమైక్యత సమానంగా ఉండబట్టే భారతదేశం వైపు ప్రపంచ దేశాలు ఒక ఆశ్చర్యంగా మా కంట్రీస్లో, ఇస్లామిక్ కంట్రీస్లో ముస్లింలకు ముస్లింలకు తగాదాలు ఉంటాయి. క్రిస్టియన్ కంట్రీలో క్రిస్టియన్లకు, ప్రొటెస్టెంట్లకు, బ్యాప్టిస్టులకు, అదేవిధంగా క్యాథలిక్లకు, రోమన్ క్యాథలిక్లకు తగులు ఉంటాయి. అదేవిధంగా ఇస్లామిక్ కంట్రీస్లో సున్నీలకు, షియాలకు, వాళ్లకు వీళ్లకు తగులు ఉంటాయి. కానీ ఇన్ని జాతులు, ఇన్ని సంస్కృతులు ఉన్న భారతదేశంలో చిన్న చిన్న కొంతమంది అతివాదులు, మతోన్మాదులు చేసే సంఘటనలు తప్ప ఎక్కడ కూడా మా సోదర భావం గాడి తప్పకుండా మేము జీవిస్తున్నామంటే అదే నా భారతదేశం యొక్క గొప్పతనం అని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా హిందూ సోదరులు కూడా ఎంత ఉదార స్వభావాలు అంటే, మా పండగలు మేము సంతోషంగా చేసుకుంటుంటే, మా పండగలు అన్ని డిపార్ట్మెంట్లకు చెందిన వ్యక్తులు చెప్తున్నా, స్పెషల్లీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు మా ముస్లిం సమాజం తరఫున సలాంలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కరెంట్ లేకపోతే ఏం చేయలేము. కరెంట్ ఉంటేనే నిద్రపోగలుగుతాం, కరెంట్ ఉంటేనే చదువుకోగలుగుతాం. డాక్టర్ ఉన్నా కానీ కరెంట్ లేకపోతే ఆపరేషన్ జరగదు. కటింగ్ షాప్లో పోతే కటింగ్ చేసేవాడు ఉన్నా కానీ కరెంట్ లేకపోతే కటింగ్ జరగదు. ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నా కానీ, గ్యాస్ ఉన్నా కానీ కరెంట్ లేకపోతే అన్నం వండుకోలేము, మసాలాలు వేసుకోవడానికి గ్రైండర్ తిరగదు. గ్యాస్ లేకపోయినా కానీ కరెంట్తో పొయ్యి పెట్టుకొని మనం వండుకోవచ్చు. ఎటువంటి కష్టం లేకుండా 24x7 మా ముస్లిం ఏరియాలో ఒక్క నిమిషం కూడా కరెంట్ కట్ కాకుండా మాకు ప్రతి రకాలుగా అన్ని విధాలుగా మాకు సహకరిస్తున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ అల్లా సుబ్హానహు వ తఆలా వాళ్ళ భార్య బిడ్డలకు అందరూ కూడా ఆయుష్, ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఇస్లాం ధర్మం అనేది ఒక మనిషిని దూరం చేసే ధర్మం కాదు. ఇస్లాం ధర్మం అనేది ఒకళ్ళని విమర్శించే ధర్మం కాదు. ఇస్లాం ధర్మం అనేది సమాజాన్ని చెడును పెంపొందించే ధర్మం కాదు. ఇస్లాం ధర్మం అనేది సమన్వయాన్ని కోరుకునేది, సర్వమత సమానత్వాన్ని కోరుకునేది. అదేవిధంగా ఇస్లాం ధర్మంలో మనం చూస్తున్నాం, అబద్ధం చెప్పడం నిషేధం, చాడీలు చెప్పడం నిషేధం, ఇస్లాం ధర్మంలో వడ్డీ తినడం నిషేధం, ఇస్లాం ధర్మంలో ఇతర వ్యక్తులకు మనసుకు గాయపరుస్తూ ఆ ఒక వ్యక్తికి, ఇప్పుడు మా హిందూ సోదరులు ఉన్నారు, నెక్స్ట్ మనకు బక్రీద్ వస్తుంది. బక్రీద్ వచ్చినప్పుడు మనమందరం కూడా వీలైన కాడికి మనం ఏదైతే ఈ ఆవు మాంసాన్ని, ఇది గైంకా గోష్ అంటారు, అది కుర్బానీ ఇవ్వడానికి మనమందరం కూడా దూరంగా జరుగుదాం. ఎందుకంటే చాలా మంది ముస్లింలలో ఆవు మాంసం తినరు. అయినా కానీ తినే కొద్ది మంది కూడా ఈ బక్రీద్ నెలలో ఆ గోవుల జోలికి వెళ్లకుండా భగవంతుడు శక్తిగా ఇచ్చుంటే పొట్టేలును కోసుకొని బక్రీద్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక ధర్మాన్ని ఇబ్బంది పెట్టి మనం చేస్తే ఆ కుర్బానీ అల్లా కూడా కబూల్ చేయడు. ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టి ఆ పని మేము కానీ చేస్తే ఆ పనిలో అల్లా యొక్క ఆశీస్సులు ఉండవు. కాబట్టి ఎవరి మనసులకు గాయపరచకుండా అందరినీ కలుపుకొని సమానంగా, సమానత్వంగా, అన్న తమ్ముళ్ళగా జీవించడానికి ఒక విధి విధానాన్ని చూపించే నెల రంజాన్ నెల. కాబట్టి ఈ పవిత్రమైన రంజాన్ నెలలో మా అల్తాఫ్ గారు వాళ్ళ సహచరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి వచ్చిన మా ఎలక్ట్రిసిటీ అధికారులకు అందరూ కూడా ఇంకొకసారి సలాంలు తెలియజేసుకుంటూ, అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క చల్లని ఆశీస్సులు, దీవెనలు అదేవిధంగా వాళ్ళ కుటుంబాల మీద ఉండాలని, అల్లా సుబ్హానహు వ తఆలా వాళ్ళకు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని, వాళ్ళకు సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించాలని, వాళ్ళ బిడ్డలకు ఉన్నతమైన స్థానంలో ఒక మంచి చదువు వాళ్ళకు ఆ అల్లా సుబ్హానహు వ తఆలా అందించాలని, ఎవరైతే చదువు పరంగా, ఉద్యోగ పరంగా వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకందరూ కూడా అటువంటి కష్టాల నుంచి అల్లా సుబ్హానహు వ తఆలా బయటికి తీయాలని, ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకందరూ కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, వాళ్ళకందరి గుండెల్లో ముస్లింలకు అల్లా ప్రేమ ప్రసాదించాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.